విజయవాడ దుర్గగుడి పాలకమండలి ఛైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకారం చేశారు. రాజగోపురం ముందు పదిహేడు మంది సభ్యులతో ఈవో సీనానాయక్ ప్రమాణ స్వీకారం చేయించారు. టీడీపీ నుంచి పద్నాలుగు మంది, బీజేపీ నుంచి ఇద్దరు, జనసేన నుంచి ఒకరు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా దుర్గగుడి అభివృద్ధి కోసం అందరం కృషి చేస్తామన్నారు. సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకు సాగుతామని దుర్గగుడి ఈవో సీనానాయక్ అన్నారు.
దుర్గా అన్న నామస్మరణ చేయంగానే మనకున్న దుఃఖములు మరియు కష్టములు పోగొటువంటి మహామానితులైన తల్లి ఇంద్రకీలాద్రి దుర్గమ్మ. ఈరోజు ఇంత గొప్పగా ఈ కార్యక్రమం జరగడానికి మరి మా పూర్వీకులు, నా తల్లిదండ్రులు చేసిన పుణ్య కార్యక్రమం ఫలితంగానే నాకు అమ్మవారికి దేవస్థానం కార్యకర్తల మండలి అధ్యక్షునిగా సేవ చేసుకునే గొప్ప అవకాశం రావడానికి, మహద్భాగ్యం కలగడానికి ముఖ్య కారణం అని నేను బలంగా నమ్ముతున్నాను. ఇందుమూలంగా నాకు ఈ అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం నారాయణ రెడ్డి గారికి, ఇతర ముఖ్యమంత్రి వర్యులకు, మా శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, నాయకులు, నా శ్రేయభిలాషులు, బంధుమిత్రులు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మీ ద్వారా. అలాగే సభాముఖంగా మీ అందరికీ ఒక విషయం మాత్రమే స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ధర్మకర్తల మండలి అధ్యక్షుడు అంటే అది ఒక పదవిలా కాకుండా శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వాళ్ళకి వారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు సేవ చేసుకునే ప్రథమ సేవకుడుగా నేను భావిస్తున్నాను. నేను కేవలం మీకు సేవకుడిని మాత్రమే అని ఈ సందర్భంగా ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల సేవకుడునై నాకు ఈ ధర్మకర్తల మండలి అధ్యక్షుడు అనే పదవి ద్వారా సక్రమించిన అధికారములను కేవలం దేవస్థానం అభివృద్ధికి మరియు దర్శనార్థమైన వచ్చి భక్తులకు మరింత మెరుగైన మౌలిక సదుపాయాలు, వసతులు, సౌకర్యములు కల్పించడమే నా ముందు ఉన్న ప్రథమ కర్తవ్యం.